అందరికీ నమస్కారం. నేను మీ వెన్నెల. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక చక్కటి మోటివేషనల్ వీడియోను అందిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్రతికున్నంతసేపు మంచివాడిలా బ్రతకాలా, లేక మొండివాడిలా బ్రతకాలా, లేక ఎక్కడి పాట అక్కడే పాడుతూ బ్రతకాలా? ఇలా అందరినీ ఓ ప్రశ్న నిరంతరం వేధిస్తూనే ఉంది. మరియు ఎవరిని నమ్మాలి? ఇప్పటికీ దీనికి సమాధానం ఇప్పటికీ ఎవరికీ అంతు చిక్కంది. ఎలా బ్రతకాలో, ఇప్పుడున్న దునియాలో ఎవరిని నమ్మాలో తెలియటం లేదు. ఏమో మామ, ఎలా ఉన్నా తప్పును వెతుకుతూనే ఉన్నారు. అర్థం కాని పరిస్థితి, అయోమయం, ఏమో తెలియని గందరగోళం. ఇప్పుడు మనతో ఉన్నవారు రేపు మరోలా ఉండొచ్చు. ఎవరికి ఎవరి ప్రవర్తన, ఎవరి మనసు ఎప్పుడు ఎలా మారుతుందో అర్థం కావట్లేదు. దునియా ఎప్పటికీ అర్థం కాదు మామ, గుర్తుపెట్టుకో. ఈ దునియాకి తగ్గట్లుగా మనమే మారాలి. మారకపోతే బ్రతకలేం. రూపాయి లేకపోతే ఈ దునియా మనల్ని దేకదు. వంద అప్పులున్నోడే వంద సామాన్లు ఇంట్లో కొనుక్కొని పెట్టుకుంటున్నాడు. అలాగే వంద బట్టలు వేస్తాడు ఒంటి మీద, అయినా కూడా తలెత్తుకొనే తిరుగుతాడు. ఈ లొల్లి ఏంటి, అప్పులు చేస్తూనే ఉంటావా అని అడిగితే, ఆవు మళ్ళా ఈ దునియా గట్లనే ఉంది, గట్ల ఉంటేనే బ్రతుకుతాం, లేకపోతే బిక్కు బిక్కుమని రందిగా ఉండి చాలి చాలని జీతంతో ఇల్లు నెట్టుకొచ్చి మంచోడిలాగా అంటే అరిగిన చెప్పులు, చినిగిన చొక్కా ఇలా ఉంటే దునియా అస్సలు దేకుతలేదు. ఏం చేయాలో బాగా ఆలోచిస్తే తోచింది ఒక్కటే, ఎన్ని రోజులు ఇట్లా ఉండాలి, నన్ను నేను త్యాగం చేసుకుంటూ ఉండాలి. నేను మారకపోతే ఈ దునియా నాకు విలువ ఇస్తలేదుగా, ఇక మారాలి మారాలి అని నాకు నేను అనుకున్నా అంతే. ఇంతకుముందు మంచోళ్ళలాగా ఉన్నప్పుడు నన్ను ఎవరు కూడా కానలే, అందరూ గట్లనే చూసిండ్రు. కానీ ఇప్పుడు మస్తు మంది నమ్ముతున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా పరిస్థితిని బట్టి మారుతూనే ఉంటున్నారు కదా. వాళ్ళ లెక్క మనం కూడా ఉన్నామనుకో, వాళ్ళని ఈ దునియా నమ్మినట్లే గౌరవించినట్టే అలాగే మనల్ని కూడా నమ్ముతారు మరియు గౌరవిస్తారు అని నేను ఫిక్స్ అయినా. అంతేగా, ఈ దునియాల ఎవరిని నమ్మేటట్లు లేదు. కాబట్టి వాళ్ళ లెక్కనే మనం ఉండాలి. మన అంతరాత్మని చంపుకుని అయినా వీళ్ళకు తగిన విధంగా మనం ఉండాలి, మారాలి. లేకపోతే బ్రతకలేం, బట్ట కట్టలేం. అందరూ గసొంటోళ్ళే, ఎవరిని నమ్మద్దు. ఒకప్పుడు దునియాకి మంచితనం, అమాయకత్వం, నిజాయితీ ఇవి ఉంటేనే నచ్చేవి.
నచ్చే వాళ్ళం కూడా. కానీ ఇప్పుడు ఈ దునియాకి ఇవేమీ అక్కర్లేదు. మరి ఏం కావాలి అంటే ఎదుటోడి ప్రవర్తనను బట్టి మన ప్రార్థన ఉండాలి. అప్పుడే బ్రతకగలం, ముందుకు వెళ్ళగలం. ఎవరిని కూడా ఎప్పటికీ కూడా నమ్మకూడదు. నీ ముందు నీ తీరు, నా ముందు నా తీరు. ఇలాంటి వారు ఉన్నంతకాలం మనం మారితేనే బ్రతకగలం, లేకుంటే బ్రతికి ఉండగానే పాతేస్తారు. ఈ జీవితాన్ని ముందుకు నెట్టుకు రావాలంటే ఒకటి మాత్రం మర్చిపోకు, ఈ దునియాకి ఏం కావాలో అదే ఇవ్వు. నువ్వు మారు, నువ్వు మారు, ఎవరిని నమ్మకు, నిన్ను నువ్వు నమ్ముకో. చలో చలో ముందుకే చూడు, ఎదురే లేదు నీకు.